జీవించేటటువంటి వాళ్ళు. ఎందుకొరకంటే వాళ్ళు మంచి పనులు చేసి ఉంటారు. అదేవిధంగా ఒక రాష్ట్రం కొరకు కానీ దేశం కొరకు కానీ వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేసి ఉంటారు. అందుకోసం అమరులు అనేటటువంటి పాఠ్యభాగాన్ని ఏ విధంగా చదవాలనో చెబుదాం. తెలంగాణ ప్రజల కోసం,
తెలంగాణ ప్రజల కోసం,
మాతృభూమి విముక్తి కోసం
మాతృభూమి విముక్తి కోసం
ప్రాణత్యాగం చేసిన
ప్రాణత్యాగం చేసిన
ధన్యజీవులారా,
ధన్యజీవులారా, మీకు జోహార్లు.
మీకు జోహార్లు. వీరులారా, మీ జీవితం తెలంగాణ భూమిపుత్రుల
వీరులారా, మీ జీవితం తెలంగాణ భూమిపుత్రుల సేవలోనే అంతరించింది.
సేవలోనే అంతరించింది. ఈ సమాజమంతా
ఈ సమాజమంతా మీకు
మీకు జోహార్లు అర్పిస్తుంది.
జోహార్లు అర్పిస్తుంది.
ఇక్కడి ప్రజల
ఇక్కడి ప్రజల
సుఖ సంతోషాల కోసం
సుఖ సంతోషాల కోసం మీరు,
మీరు, మీ కుటుంబ సభ్యులు
మీ కుటుంబ సభ్యులు ఎన్నో బాధలను అనుభవించారు.
ఎన్నో బాధలను అనుభవించారు. ప్రత్యేక తెలంగాణ
ప్రత్యేక తెలంగాణ సాధన కోసం పారిన రక్తం
సాధన కోసం పారిన రక్తం పాపాత్ముల పరిపాలన
పాపాత్ముల పరిపాలన
అంతమయ్యే వరకు
అంతమయ్యే వరకు విశ్రమించదు, శాంతించదు.
విశ్రమించదు, శాంతించదు. మీ ఒక్కొక్క రక్తపు చుక్క తెలంగాణ వ్యతిరేకులపై విషం చిమ్ముతుంది.
మీ ఒక్కొక్క రక్తపు చుక్క తెలంగాణ వ్యతిరేకులపై విషం చిమ్ముతుంది.
మీ ఆవేశం ప్రత్యేక తెలంగాణ అవసరాన్ని ప్రతి నిమిషం ప్రబోధిస్తుంది.
మీ ఆవేశం ప్రత్యేక తెలంగాణ అవసరాన్ని ప్రతి నిమిషం ప్రబోధిస్తుంది.
మీరు ధరించిన
మీరు ధరించిన రక్త తిలకం మాకు
రక్త తిలకం మాకు స్ఫూర్తినందిస్తుంది.
స్ఫూర్తిని అందిస్తుంది.
అది అధికార మదంతో
అది అధికార మదంతో మలిసిన వారికి యమపాశమవుతుంది.
వలిసిన వారికి యమపాశమవుతుంది. మీ అడుగులలో అడుగులేస్తూ మా నెత్తురు ధారపోస్తాం.
మీ అడుగులలో అడుగులేస్తూ మా నెత్తురు ధారపోస్తాం.
రక్త తర్పణాలను
రక్త తర్పణాలను చేస్తాం.
చేస్తాం. నింగి నేలలో
నింగి నేలల్లో విస్తరించిన
విస్తరించిన సమస్త ప్రాణులారా,
సమస్త ప్రాణులారా, మా ప్రతిజ్ఞ వినండి.
మా ప్రతిజ్ఞ వినండి. బాహటంగానే తెలంగాణను సాధిస్తాం.
బాటంగానే తెలంగాణను సాధిస్తాం.
అమరుల ఆత్మలు
అమరుల ఆత్మలు శాంతించే విధంగా అమృత వర్షం
శాంతించే విధంగా అమృత వర్షం కురిపిస్తాం.
తెలంగాణ ప్రజల కోసం, మాతృభూమి విముక్తి కోసం ప్రాణత్యాగం చేసిన ధన్యజీవులారా. అయితే అదేవిధంగా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ మాతృభూమి విముక్తి కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఓ ధన్యజీవులారా అని కవి మనకు తెలియజేస్తున్నాడు. ఎవరి గురించి? అమరుల గురించి. ఎవరి గురించి?
అమరుల గురించి.
అమరుల గురించి. మీకు జోహార్లు అంటే మీకు నమస్కారాలు. వీరులారా, మీ జీవితం తెలంగాణ భూమిపుత్రుల సేవలోనే తరించింది. అయితే అదేవిధంగా తెలంగాణ యొక్క ప్రజల గురించి, వాళ్ళ యొక్క క్షేమం గురించి మీ యొక్క జీవితాన్ని త్యాగం చేయడం జరిగిందని తెలియజేస్తుంది. ఈ సమాజం అంతా మీకు జోహార్లు అర్పిస్తుంది. అయితే అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మీకు నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఇక్కడి ప్రజల సుఖ సంతోషాల కోసం మీరు మీ కుటుంబ సభ్యులు ఎన్నో బాధలను అనుభవించారు. అంటే ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణలో ఉండేటటువంటి ప్రజల కోసం, అదేవిధంగా వాళ్ళ యొక్క సుఖ సంతోషాల కోసం మీరు ఎంతో త్యాగం చేశారు. మీ యొక్క కుటుంబాలను విడిచిపెట్టి త్యాగం చేయడం జరిగిందని ఇక్కడ కవి తెలియజేస్తున్నారు. ప్రత్యేక తెలంగాణ సాధన కోసం పారిన రక్తం పాపాత్ముల పరిపాలన అంతమయ్యే వరకు విశ్రమించదు. అంటే అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ సాధన కోసం, అదేవిధంగా పాపాత్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళు చనిపోయే వరకు కూడా, వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టే వరకు కూడా మీ యొక్క శ్రమ అనేటటువంటిది ఊరికే పోదని తెలుపుతుంది. శాంతించదు. మీ ఒక్కొక్క రక్తపు చుక్క తెలంగాణ వ్యతిరేకులపై విషం చిమ్ముతుంది. అంటే మీ ఒక్కొక్క రక్తపు చుక్క కానీ, అదేవిధంగా మీరు పడినటువంటి త్యాగం కానీ ఊరికే పోదని తెలియజేస్తుంది. మీ ఆవేశం ప్రత్యేక తెలంగాణ అవసరాన్ని ప్రతి నిమిషం ప్రబోధిస్తుంది. అంటే మీరు తెలంగాణ రాష్ట్రం కొరకు ఏవైతే సేవలు చేస్తుండ్రో, అదేవిధంగా మీ యొక్క ప్రాణాలను త్యాగం చేస్తుండ్రో ఆ శ్రమ అనేటటువంటిది ఊరికే పోదు అని. మీరు ధరించిన రక్త చిలక మాకు స్ఫూర్తిని అందిస్తుంది. అంటే మీరు త్యాగం చేస్తుండ్రు కదా తెలంగాణ రాష్ట్రం కోసం, అదేవిధంగా మేము కూడా మీతో పాటు నడుస్తాం అని చెప్తున్నాం. అది అధికార మతంతో పలిసిన వారికి యమపాశం అవుతుంది. అయితే ఎవరైతే మనకు ఆపోజిట్ వ్యతిరేకంగా ఉన్నారో అదేవిధంగా వాళ్ళకు అదిగా ఉండడం జరుగుతుందని తెలియజేస్తుంది. మీ అడుగులలో అడుగేస్తూ మా నెత్తురును ధారపోస్తాం. అదేవిధంగా మీరు ఏ విధంగా అయితే కష్టపడుతుండ్రో అదేవిధంగా మేము కూడా మీతో పాటు సాగుతామని తెలియజేస్తాం.
రక్త తర్పణాలను చేస్తాం, మీతో పాటు మేము కూడా దేనికైనా ముందుంటామని తెలియజేస్తుంది. నింగి నేలలో విస్తరించిన సమస్త ప్రాణులారా అంటే నింగి నేల ఆకాశంలో, అదేవిధంగా ఇక్కడ నేలలో ఉన్నటువంటి ఓ సమస్త జీవులారా అని అర్థం. మా ప్రతిజ్ఞ వినండి, బాహటంగానే తెలంగాణను సాధిస్తాం అంటే ఎప్పటికైనా కూడా తెలంగాణను సాధిస్తామని చెప్తుంది. ఎందుకొరకంటే అప్పుడు తెలంగాణ రాలేదు కాబట్టి ఆ లెసన్లో ఉన్నట్టు మరి సాధిస్తాం అంటుంది. ఇప్పుడైతేనేమో సాధించినాం. అట్లా అమరుల ఆత్మలు శాంతించే విధంగా అమృత వర్షం కురిపిస్తుంది. అదేవిధంగా మీ యొక్క త్యాగాలు ఏవైతే ఉంటావో మీతో పాటు మేము కూడా నడుస్తామని తెలియజేయడం.